మేము అనేక రకాలుగా నిరసన తెలియజేస్తా ఉంటే గానీ కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసం ఇంత కూడా చీమ కుట్టినట్లేదు. మేము ఏం అడుగుతున్నామంటే వెంటనే 2 లక్షల ఉద్యోగాలు వెంటనే రిలీజ్ చేసి, మరి అదే విధంగా జీవో ఏ విధంగా అయితే మా పిల్లల యొక్క బతుకులు ఆగమైనాయో జీవో నంబర్ 29తో పాటు జీవో నంబర్ 46 కూడా వెంటనే రద్దు చేసి మా నిరుద్యోగుల 30 లక్షల మంది నిరుద్యోగుల్ని ప్రాణాన్ని కాపాడాలి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 12 మంది నిరుద్యోగులు చచ్చిపోయినా మా కనీసం ఇంత పోరాటం చేస్తున్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది చలనం లేదు. అందుకోసమే మా ఆత్మ గౌరవం చంపుకొని ఇవాళ జూబ్లీహిల్స్ లో నిలబడ్డాం. ఈ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ ప్రభుత్వానికి డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఇక్కడున్న ఎవరైతే అభ్యర్థి ఎవరైనా కావచ్చు, మాకు టార్గెట్ ఒకటే ఒక టార్గెట్, revanth reddy టార్గెట్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడమే మా నిరుద్యోగుల ప్రధానమైన డిమాండ్. కాబట్టి ఇక్కడున్న జూబ్లీహిల్స్ ప్రజలారా మేమందరికీ వేడుకుంటున్నాం ఏంటంటే, మిమ్మల్ని మా నిరుద్యోగులు బతుకుండాలంటే, మాకు ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా మీకు మేము జోలెత్తి అడుగుతా ఉన్నాం, మా నిరుద్యోగులు గెలిపించండి. ఈ మొక్కల పైన కూర్చొని కూడా మేము ఈ నిరుద్యోగులు మేము ఇచ్చేస్తా ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగ కాబట్టి మా నిరుద్యోగులు ఇప్పటికే మా వాళ్ళు అవ్వడం లేదు, మా చాలా మంది పిల్లలు చచ్చిపోయారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలాగైనా సరే గద్దె దింపే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిపాజిట్ కూడా రానివ్వకుండా మా నిరుద్యోగులు గెలవాలంటే మా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే అభ్యర్థులలో డిపాజిట్ కూడా రానివ్వకుండా ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న అభ్యర్థిని డిపాజిట్ కూడా రానివ్వకుండా మేము ఓడగొడతాం. ఎందుకంటే ఈ ఒకటి రెండు రోజుల పోరాటం కాదు ఇది. ఎందుకంటే 2.5 సంవత్సరాల నుంచి పోరాటం. మా నిరుద్యోగులు అంటే కన్నీళ్ళు గుక్కబెట్టుకొని మా జీవితంలో ఆగం చేసుకున్న, మమ్మల్ని దాడులు చేసిన, అనేక రకాల ఇబ్బందులు పెట్టిన, అనేక రకాలుగా మమ్మల్ని ఈ పార్టీ నాయకులు మమ్మల్ని టార్చర్ చేసిన, ఇవాళ ఇక్కడ దాకా వచ్చి ఈ రోడ్డు మీద నడిలో పైన మా జీవితం ఆగమైపోయినా కానీ మేము రోడ్డు మీదకి వచ్చి నిల్చున్నామంటే 30 లక్షల మంది నిరుద్యోగుల గురించి వాళ్ళ ఈ ప్రపంచానికి 30 లక్షల మంది నిరుద్యోగులు ప్రతి కూడా మా వెంట ఉన్నారు. ప్రతి ఒక్కరు రావాలి. కాబట్టి దీనికోసమే మేము ఏ దానికైనా మా ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా కాంగ్రెస్ కు ఓటేయద్దు, ఖచ్చితంగా మా ఇండిపెండెంట్ అభ్యర్థికి ఓటేసి గెలిపారు. అదేవిధంగా మా జీవితాలు ఆగమైపోతున్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఎంత ఇది ఉందంటే చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలే రేవంత్ రెడ్డికి గుణపాఠం కావాలి. ఈ జూబ్లీహిల్స్ లో ఉన్న ఎన్నికలతోటి రేవంత్ రెడ్డి తలరాతలు మారుస్తా ఉన్నాం మేము. కాబట్టి ఇక్కడ మేము ఎవరు భయపడలేదు. ఈ జూబ్లీహిల్స్ 4 కోట్ల మంది ప్రజల యొక్క ఆత్మగౌరవానికి, మరి 30 లక్షల మంది నిరుద్యోగుల యొక్క ఆత్మగౌరవానికి ఈ ప్రభుత్వాన్ని వడగొడితేనే మనకందరికి సబ్బన వర్గాలకు న్యాయం జరుగుతుంది. 30 లక్షల మంది నిరుద్యోగులు కూడా జాబులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ఎలాగైనా సరే ఇక్కడ ఉన్న అభ్యర్థిని మనం ఓడగొడితేనే మన కాళ్ళ దగ్గర కావచ్చు, మన ఇంటి దగ్గర కావచ్చు, ఇక్కడ అభ్యర్థి వస్తాడు కాబట్టి, ముఖ్యమంత్రి స్వయంగా వస్తాడు కాబట్టి అనేక రకాలుగా మీ ఇంకోటిసారి చెప్తాను జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ ఇంటికి మోసం చేయడానికి మోసగాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే రాత్రి వస్తారు, పగలు వస్తారు, మధ్యాహ్నం వస్తారు కాబట్టి మోసం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీరు మోసపోవద్దు. ఎందుకంటే మీకున్న ఆయుధం ఒకే ఒక ఆయుధం మీ ఓటుతోని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెంప చెల్లుమనే విధంగా సమాధానం చెప్పాలి. కాబట్టి మేము ఇవాళ చేస్తున్న కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగానే సిగ్గుచేటు ఉండాలి. ఎందుకంటే మేము ఇంత కష్టపడతా ఉంటే 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి ఇవాళ గొంతు వేస్తుంటే మా కళ్ళ గంతులు కడుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారికి 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, నిరుద్యోగాలు కావచ్చు, సమస్యలు కనిపిస్తలేవా అని అడుగుతా ఉన్నా. మా కళ్ళకు గంతలు, ప్రశ్నించిన వాళ్ళపైన సంఖ్యలు. ఇదే మా జీవితం, ఇదే మా తెలంగాణ. ఇవాళ యువత తెలంగాణ ప్రశ్నిస్తా ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు? 30 లక్షల మంది నిరుద్యోగుల పక్షాన ఎందుకు ఈ ప్రభుత్వం లేదు? మరి ఎందుకు ఈ 4 కోట్ల మంది ప్రజల తరపు నుంచి ఎందుకు ఈ రేవంత్ రెడ్డి గారు లేదని మేము అడుగుతా ఉన్నాం. మా నిరుద్యోగులు అనేక రకాలుగా ఇచ్చేస్తా ఉంటే పోలీసు వ్యవస్థను బట్టి అనేక రకాలుగా అక్రమాలు చేసి మమ్మల్ని దాడులు చేస్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం చూడాల్సిన సమయం ఎంత ఉంది కాబట్టి మనం పోరాటం చేయాల్సిందిగా కలిసికట్టుగా 30 లక్షల మంది యువకులంతా ఈ జూబ్లీస్కి వచ్చి ఇక్కడ ఉన్న అభ్యర్థి కావచ్చు, ఇక్కడ ప్రభుత్వం కావచ్చు, డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఇదే రేవంత్ నగర్ సాక్షిగా చెప్తా ఉన్నాం, ఇదే తెలంగాణ మట్టి సాక్షిగా చెప్తా ఉన్నా, ఇదే 30 లక్షల మంది నిరుద్యోగుల సాక్షిగా చెప్తా ఉన్నా, 1200 మంది నిరుద్యోగుల అమరవీరుల సాక్షిగా చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూలగొట్టడం పక్కా. ఈ జూబ్లీహిల్స్ లో కనీసం మేము డిపాజిట్లు కూడా రానివ్వకుండా మేము ఘోరాతి ఘోరంగా ఓడగొడతాం. అవసరం అనుకుని రేవంత్ నగర్ ప్రజలారా, మా డిమాండ్స్ ఏంటంటే 2 లక్షల ఉద్యోగాలు వెంటనే చేయాలి, జీవో నంబర్ 29 రద్దు చేయాలి, జీవో నంబర్ 46 రద్దు చేయాలి. మరి అదే విధంగా ఏ విధైతే నిరుద్యోగులకు 116 రూపాయలు అనేటువంటిది మీరు ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి ఎక్కడుంది? మరి ఏ విధంగా 8,116 కోట్లు రిలీజ్ చేసి ఎవరు జేబులోకి పోయినాయి, ఎవరు దోచుకున్నారు? అసలు దొంగలు ఎవరు? కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మంది దొంగలు ఉన్నారు. ఆ దొంగలు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారే బయలు తీసుకొచ్చి వాటిని ప్రశ్న పెట్టాలా? లేదంటే నిరుద్యోగుల పక్షం ఉంటావా, లేదా దొంగల పక్షం ఉంటావా, దోచుకునే వాళ్ళ పక్షం ఉంటావా, ఎవరి పక్షం ఉంటావో రేవంత్ రెడ్డి నువ్వు తెలుసుకో. మా నిరుద్యోగులు తలుచుకుంటే మా బస్సు యాత్ర చేసినాం, గడప గడపకు అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా యొక్క కాలు మొక్కి మిమ్మల్ని గెలిపించడం కాబట్టి ఇవాళ మేము ఇచ్చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓడగొట్టడానికి మేము కదిలొచ్చినాం. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ అనేటువంటిది చాలా కీలకమైన ఓట్లు జరుగుతా ఉంది. కాబట్టి బరాబర్ దీన్ని ఓడగొడతాం. ఏ విధంగా అయితే గతంలో ఉన్న ప్రభుత్వాన్ని దింపి మీ చేతిలో కట్టబెట్టినా అదే విధంగా ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దదింపి ఈ తెలంగాణ రాష్ట్రం కూడా సుసశ్యామలంగా.
ఈ తెలంగాణ రాష్ట్రం కేవలం రైతులతో పెట్టుకున్న ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా బాగుపడలేదు, విద్యార్థులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం బాగుపడలేదు, నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం బాగుపడలేదు. సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సర్వనాశనం అవుతుంది. ఎందుకంటే ఒక్కసారైనా రాహుల్ గాంధీ స్పందించాలి, సోనియా గాంధీ స్పందించాలి, మేనకా గాంధీ స్పందించాలి, ఎందుకంటే రేవంత్ రెడ్డి స్పందించాలి. దొంగలంతా కలిసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు కాబట్టి దొంగల వైపు జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరు నిలబడద్దు, ఎవరు కూడా మా నిరుద్యోగుల తరపు నిలబడాలి, మా ఉస్మానియా యూనివర్సిటీ తరపు నుంచి ప్రశ్నించడం కాబట్టి మా తరపు నుంచి ఉండాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఒడగొడితేనే మాకు న్యాయం జరుగుతుంది, మాకు హక్కులు ఉంటాయి. మా హక్కులు బాగుండాలన్నా, మేము ఉద్యమం చేయాలన్నా, మా యొక్క బతుకులు బాగుపడాలన్నా, 30 లక్షల మంది నిరుద్యోగులు గెలవాలన్నా ఖచ్చితంగా అన్నా మేము ఎవరికి మద్దతు ఇస్తలేం.
ఎవరికి మద్దతు ఇద్దాం?
మా కేవలం 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచే గొంతు వినపడతా ఉంది, మా గొంతు వాళ్ళ కోసం పనిచేస్తా ఉంది. ఇది మేము గెలవడానికి కోసం, ఏ పార్టీని కూడా గెలిపించడానికి కోసం కాదు. ఏ పార్టీ గెలవాల్సిన అవసరం లేదు. మా నిరుద్యోగులు గెలవాలి, మేము గెలవాలి, మా ప్రజలు గెలవాలి, ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు గెలవాలి. కాబట్టి ఇక్కడ ప్రజలు గెలిపించడానికి కోసమే ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ లో, ఇక్కడ రహమత్ నగర్ లో రోడ్డు మీదకి వచ్చి మేము నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. కేంద్రం మీరు 2 లక్షల ఉద్యోగాలు ప్రకటించకపోతే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంతో యుద్ధానికి దిగుతాం. ఎందుకంటే కత్తి మా చేతుల్లో ఉంది, ఓటు మా చేతుల్లో ఉంది, భవిష్యత్తు మా చేతిలో ఉంది, మా బతుకు కూడా మా చేతిలో ఉంది, ఓటు కూడా మా చేతిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఒడగొడతాం, 100% గుణపాఠం చెప్తాం. ఎవరైనా కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి 100 మంది రేవంత్ రెడ్డి పుట్టుకొచ్చినా, వందలాది మంది రేవంత్ రెడ్డి పుట్టుకొచ్చినా, వందలాది మంది భట్టి విక్రమార్క పుట్టుకొచ్చినా, వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పుట్టుకొచ్చినా ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఒడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఎవరైనా కావచ్చు, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి బంధువులు కావచ్చు, లేదంటే ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, మీ చుట్టాలు ఎక్కడి నుంచి పిలిపించుకుంటావో, అమెరికా నుంచి ఉంటే పిలిపించుకో, లేకపోతే ఐర్లాండ్ నుంచి పిలిపించుకో, లేకపోతే లండన్ నుంచి పిలిపించుకో, ప్రపంచంలో నలుదిక్కల ఎక్కడున్నా మీ చుట్టాలంతా పిలిపించుకొని జూబ్లీహిల్స్ లో ప్రచారం చేయి. నిన్ను ఒడగొట్టడానికి మేము సిద్ధంగా ఉంటాం. మా నిరుద్యోగులు మేము సావడానికైనా సిద్ధంగా ఉన్నాం, మేము చంపడానికైనా సిద్ధంగా ఉన్నాం, దానికి ప్రతి దాడి చేయడానికన్నా 30 లక్షల మంది నిరుద్యోగులు మేము ఖచ్చితంగా కలిసి కట్టుకున్నాం. కాబట్టి మమ్మల్ని ఎవరు ఆపలేరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆపలేదు, ముఖ్యమంత్రి ఆపలేడు, ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఆపలేదు. మా డిమాండ్ ఒకటే ఒక డిమాండ్, 2 లక్షల ఉద్యోగాలు ఇప్పించే వరకు ఈ రాష్ట్రం మెడలు వంచైనా సరే 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం. మరి అదే విధంగా ఏ విధంగా అయితే 420 హామీలు ఇచ్చినా ఆ హామీని నెరవేర్చేదాకా మా పోరాటం ఆగదు. ఈ జూబ్లీహిల్స్ లోనే, రహమత్ నగర్ లోనే గడప గడపకి వెళ్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోతుందని ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి డిపాజిట్ కూడా వస్తలేదని ఇక్కడ ప్రజలు, మేము వెళ్తా ఉంటే, నిరుద్యోగులు వెళ్తా ఉంటే, విద్యార్థులు వెళ్తా ఉంటే మాకు చాలా మద్దతు దొరుకుతా ఉంది, అనూహ్యమైన స్పందన వస్తా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు నిజంగానే ప్రజాపాలన ఉంటే, నిజంగానే ప్రజాస్వామ్యం బతుకుంటే, నిజంగానే ఈ తెలంగాణ రాష్ట్రం దోచుకునే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరినీ దోషులుగా తేల్చు. ఎందుకంటే ఏ విధంగా అయితే గ్రూప్ 1 పోస్టులు 3 కోట్లకు అమ్ముకున్నావో అప్పుడే మా తెలంగాణ నిరుద్యోగుల బతుకుని ఈ రోడ్డు మీద కిల్చి వాళ్ళ బతుకుని కూడా ఆగం చేసినాం. అప్పుడే మేము డిసైడ్ అయిపోయాం, ఎలాగైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒడగొట్టడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిపాజిట్ రానివ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాతాళంలో తొక్కడానికి కోసం మేమంతా కలిసికట్టుగా లక్షలాది మందిగా, వేలాది మందిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని కొట్టినా పర్లేదు, చంపినా పర్లేదు, అరెస్ట్ చేసినా పర్లేదు, రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇదే రేవంత్ నగర్ లో ఇవాళ రాత్రి 7 గంటలకు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఎందుకంటే ఎవరు కూడా జూబ్లీలో ఉన్న ఎవరు కూడా ఇక్కడ కాబట్టి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహిస్తా ఉన్నారు. రోడ్ షో రేవంత్ రెడ్డి గారికి ఎవరు రారు కాబట్టి మా నిరుద్యోగుల తరపు నుంచి, మా విద్యార్థుల తరపు నుంచి ఇవాళ ఐక్యంగా ఉంటారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా డిపాజిట్ రానివ్వకుండా ఒడగొడతాం. అవసరం కూడా రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఇక్కడ తిరగనీయం. మా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎందుకంటే రైతులు మోసపోయినారు, సబ్బట వర్గాలు మోసపోయినారు, విద్యార్థులు మోసపోయినారు, నిరుద్యోగులు మోసపోయినారు. ఇప్పటిదాకా 12 మంది నిరుద్యోగులు చచ్చిపోయినా కానీ కేవలం గురుకులలో ఇప్పటిదాకా ఒక 70 మంది విద్యార్థులు చచ్చిపోయారు. పోషక ఆహారం లేదు, అక్కడ భవనాలు లేవు, అనేక రకాల అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా 10 సంవత్సరాలైనా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇంకా 50 సంవత్సరాల దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ గెలవదు అని తెలియజేస్తా ఉన్నాం.